సౌభాగ్యాన్ని ప్రసాదించే గౌరీదేవి అమ్మవారికి ప్రత్యేకంగా చైత్రశుద్ధ తది వేళ చేసేటటువంటి పూజా విధానమే సౌభాగ్య గౌరీ వ్రతం. పెళ్ళైన ప్రతి స్త్రీ తన మాంగళ్యం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఈ సౌభాగ్య వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చండి. పెళ్లి కాని ఆడపిల్లలు మంచి గుణగణాలు ఉన్నటువంటి వరుడు కోసం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతానికి ఆనవాయితీతో పని లేదండి, ఎవరైనా సరే ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతటి విశేషమైన ఫలితాన్ని ఇచ్చే సౌభాగ్య గౌరీ వ్రతం చైత్రశుద్ధ తది వేళ అనగా ఈ 2025 సంవత్సరంలో ఏప్రిల్ 1వ తారీఖు మంగళవారంతో కూడిన తది వస్తుంది. చాలా విశేషమైన తిథి. ఈ రోజున సౌభాగ్య గౌరీ వ్రతం కూడా కలిసి రావడం చాలా విశేషమండి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి జాతకంలో కుజదోషం ఎవరైనా ఉన్నవారు ఈ రోజున అమ్మవారికి పూజించడం వలన ఆ కుజదోషం అనేది తగ్గి వారికి త్వరగా వివాహం అనేది జరుగుతుంది. అందులోనూ ఉగాది నాటి నుంచి అనగా చైత్రశుద్ధ పాడ్యమి వేళ మనకి ఉగాది పండుగ వచ్చింది. ఆ రోజు నుండే మనకి చైత్ర నవరాత్రులు, రామనవరాత్రులు, లలితా నవరాత్రులని మనకి ఆరంభమయ్యాయి. కాబట్టి అమ్మవారిని పూజించే ఈ విశేషమైన రోజుల్లో చైత్రశుద్ధ తదేనాడు ఆ గౌరీదేవి అమ్మవారిని పూజించే ఈ సౌభాగ్య గౌరీ వ్రతం చాలా విశేషమైన పూజా విధానం. ఈ పూజను తేలికగా మీరు దేవుని మందిలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా మంచిది. అయితే శివుడు పార్వతి ఉన్నటువంటి చిత్రపటం పూజలో పెట్టుకోవాలి. అలాగే గౌరీదేవి అమ్మవారిగా పసుపు ముద్దను తయారు చేసుకోవాలి. ఈ పసుపు కలిపేటప్పుడు కూడా కొద్దిగా గంగాజలం కానీ జవ్వాది పౌడరు, ఇటు సుగంధభరితమైన సువాసన వచ్చేటటువంటి జవ్వాది ఆయిల్ అయినా సరే వేసి రోజు వాటర్తో ఇలా ముద్దగా తయారు చేసుకోవాలండి. ఏమీ లేకపోయినా పర్వాలేదు, గంగాజలం వేసి కలుపుకోండి. ఇక పసుపు ముద్దగా తయారు చేసి దీపారాధన చేసే ముందుగానే బొట్టు పెట్టి అమ్మవారిని ఆవాహనం చేసి పూజకు సిద్ధం చేసుకోవాలి. అయితే ఎవరైతే పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నారో వారు ఉదయమే లేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఉదయమే పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకోవాలి. అయితే మనం ఈ పూజను సౌభాగ్యం కోసం పూజ చేస్తున్నాం కాబట్టి ఈ రోజున కానీ లేదా ముందు రోజైనా సరే మీ చేతి సైజు గాజులు తెచ్చుకొని అమ్మవారి పూజలో అష్టోత్తరానికి ఉపయోగించండి. లేదా ఇలా 2 డజన్ గాజులు తెచ్చుకున్నప్పుడు లేదా అర డజన్ అర డజన్ గాజులైనా సరే చెరొక ప్లేట్లో పెట్టి నిండుగా పసుపు కుంకుమ వాటి నిండుగా నింపి అమ్మవారికి కూడా సమర్పించవచ్చండి. తర్వాత పూజ అనంతరము మీరు వేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా ముత్తైదులు కానీ గాజులు ఇవ్వవచ్చు. సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసినట్లయితే మాత్రం తప్పనిసరిగా వినాయకుడు ప్రతిమ కానీ లేదంటే పసుపుతో చేసిన వినాయకుడిని పూజలో పెట్టుకోవచ్చండి. ముందుగా వినాయకుడికి పూజించాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికతో మీరు ఈరోజు అష్టోత్తరం చదవండి, లేదా ఓం గం గణపతియే నమః అంటూ 11 సార్లు వినాయకుని దగ్గర ఈ గరిక పెట్టండి. అలాగే యజ్ఞోపవేతము వస్త్రము సమర్పించి దీపం చూపించి ధూపం వేసి ఏమైనా పండ్లు లేదా చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా పెట్టి ఇక పూజను పూర్తి చేయండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు మీరు గౌరీదేవి అమ్మవారి పూజ అయితే చేయవలసి ఉంటుందండి. మంగళ గౌరీ పూజా విధానంలో మనకి గౌరీదేవి అష్టోత్తరం కూడా ఉంటుంది ఆ బుక్లో. చక్కగా గౌరీ అష్టోత్తరాన్ని చదవండి. గౌరీదేవి అమ్మవారిని ఇలా పసుపు ముద్దగాను చేసుకోవచ్చు, లేదా రాతి గౌరమ్మ వారు ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చండి.
ఆ అమ్మవారికి చక్కగా బొట్టు పెట్టి ఆవాహనం చేసి పువ్వులతో అలంకరణ చేసి చిట్టుగాజుల మాల ఉంటే చక్కగా అలంకరణ చేయండి. ఈ విధంగా ఉన్నంతలోనే సులువుగా అమ్మవారిని పూజను ఆచరించడానికి అన్ని సిద్ధం చేసుకోండి. గౌరీదేవి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఎర్రటి పువ్వులు అంటే ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి గులాబీలు కానీ పూజకు సిద్ధం చేసుకోండి. అలాగే ఎర్రటి అక్షంతలతో లేదా ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేసిన లేదా కుంకుమ పూజ చేసిన అమ్మవారు చాలా ఉప్పొంగిపోతారండి. అలాగే గాజులతో కానీ పసుపు కొమ్ములతో కానీ మంగళకరమైన వస్తువులతో కానీ ఈరోజు పూజకు సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా అసలు ఈ చైత్రశుద్ధ తదియ అనేది తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో ఒకసారి తెలుసుకుందామండి. మార్చి 31వ తారీఖు సోమవారం మధ్యాహ్నం 12:21 నుంచి ప్రారంభమైనటువంటి తదియ తిథి ఏప్రిల్ 1వ తారీఖు ఉదయం 9:51 వరకు తదియ తిథి అనేది ఉంది. ఎప్పుడైనా ఇలా తిథి సమయాలు అనేవి తగులు మిగులు రావటం వల్ల పూజ ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలని కొంత సందేహంగానూ ఉంటుంది. కొన్ని తిథులు మాత్రం సూర్యోదయం ప్రకారం లెక్కగా ఉన్నటువంటి తిథి సమయాల్లోనే మనం పూజను అనేది లెక్కగా తీసుకుని పూజ చేయవలసి ఉంటుంది. ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ 1వ తారీఖు ఉదయం 9:54 వరకు తది తిథి ఉంది. ఎప్పుడైనా సరే తది తిథి వెళ్ళిపోతుంది, చవితి తిథి చొరబడుతుంది అనే తదితో కూడిన చవితి ఉంటే అది చాలా విశేషమైన రోజుగా పరిగణించి ఆ సమయాన్ని మనం పూజ చేయడానికి వినియోగించుకోవాలి. కాబట్టి ఏప్రిల్ 1వ తారీఖున అందరూ కూడా ఈ సౌభాగ్య గౌరీ పూజను చేయడానికి ప్రయత్నించండి. మరి ముందు రోజు కూడా తది తిథి ఉంది కదండి, మరి ముందు రోజు పూజ చేసుకోవచ్చా అంటే సాయంత్రం వేళ అంటే ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో ఆ రోజు అందరూ కూడా మార్చి 31వ తారీఖు సోమవారం వేళ ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం వేళకు సాయం సంధ్య సమయం వేళ కూడా అమ్మవారికి దీపారాధన చేసి ఉపవాసం అనేది చెల్లించవచ్చు. మేము ఉపవాసం ఉండమండి, మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటాం అనుకున్న వారు ఎవరైనా సరే మంగళవారం ఉదయం వేళ కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. చాలా విశేషమైన రోజు. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజదోష నివృత్తి కోసము అలాగే అమ్మవారికి కూడా మంగళవారం అంటే చాలా ఇష్టం అండి. మనం శ్రావణ మాసంలో మంగళగౌరి పూజలు చేస్తూ ఉంటాం, మంగళగౌరి వ్రతాలను చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే అమ్మవారికి విశేషమైన రోజు మంగళవారము. అలాగే ఈ రోజున తది తిథి కలిసి రావడం చాలా విశేషమైన రోజుగా చెప్పవచ్చు. మరి మంగళవారం నాడు ఉపవాసం ఉండకూడదా అండి అంటే ఉపవాసం ఉండవచ్చండి. మీరు పూజ చేసేంత వరకు ఏమీ తినకుండా అమ్మవారిని ఆరాధన చేసి పూజ చేసుకోవచ్చు. 9:54 వరకు అంటే దాదాపుగా 10 గంటల సమయం వరకు తది తిథి ఉంది కాబట్టి ఉదయమే అనగా బ్రహ్మముహూర్తంలో ఉదయం 4:30 సమయం నుంచి 6:30 సమయంలోపు పూజ పూర్తి చేస్తే మంచిదండి. ఒకవేళ మీకు ఈ సమయంలో కనుక పూజ చేయడం కుదరనట్లయితే ఉదయం 10 గంటలలోపే ఈ పూజను మొదలుపెట్టుకుని ఆ తర్వాత మీరు పూజ పూర్తయ్యే సమయానికి తది తిథి లేకపోయినా సరే పూజను పూర్తి చేయవచ్చండి. అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా పూజించాలి. మారేడాకులు అవేనండి బిల్వదళాలు ఉంటే చక్కగా స్వామివారికి అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క బిల్వదళాన్ని సమర్పిస్తూ పూజ అయితే చేయండి. అలాగే గౌరీదేవి అమ్మవారికి అష్టోత్తరం చదవండి. అలాగే సౌభాగ్య గౌరీ పూజ వ్రత కథ కూడా ఉంటుందండి, కథ కూడా చదవండి, చాలా బాగుంటుంది.
సాక్షాత్ ఆ పార్వతీదేవి అమ్మవారిని గౌరీదేవి అని అంటారు. పరమశివుడు లయకారుడు, ఎంతటి శక్తివంతమైన వారో మనందరికీ తెలిసిందే. పార్వతీదేవి కూడా మహిళల సౌభాగ్యాన్ని కాపాడే శక్తిగా వారి జీవితంలో పెళ్లి తర్వాత జీవితాన్ని సంతోషంగా ఉండేలా తన చల్లని చూపుతో ఆశీర్వాదాన్ని ప్రసాదించే మంగళగౌరిగా పూజింపబడుతుంది. అటువంటి అమ్మవారికి మనందరం కూడా ఆనవాయితీతో పని లేకుండా ఈ పూజా విధానాన్ని అందరూ కూడా ఆచరించవచ్చండి. ఈ రోజున అమ్మవారికి పాలతో చేసే నైవేద్యాన్ని నివేదన చేయవచ్చు. అలాగే చలిమిడి, వడపప్పు, పానకం, పండ్లు ఇవి ఏవైనా సరే అమ్మవారికి నివేదన చేయండి. పూజానంతరం ఎవరైనా ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాసి నుదుటన బొట్టు పెట్టి చేతికి గాజులు వేసుకోమని గాజులు ఇవ్వండి. అలాగే తాంబూలం ఇవ్వండి. తాంబూలంలో కూడా 2 తమలపాకులు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, వక్క, దక్షిణ సమేతంగా మీ శక్తి కొలది ఒక జాకెట్ ముక్క పెట్టి వచ్చిన ముత్తైదుని గౌరీదేవిగా భావించి తాంబూలం అనేది ఇవ్వండి. ఇలా ఇవ్వటం అలాగే ఆ ముత్తైదు యొక్క ఆశీర్వాదం తీసుకోవడం చాలా అంటే చాలా మంచిది. ఒక ముత్తైదుకి, ముగ్గురికి, ఐదుగురికైనా ఇవ్వవచ్చండి. అలాగే ఈ రోజున పూజలో మీకు కనుక గాజులతో పూజ చేయడం కుదరనప్పుడు కుంకుమతో అయినా సరే కుంకుమ పూజ చేయండి. ఆ కుంకుమని మీ నుదుటిని ధారణ చేయండి. వచ్చిన ముత్తైదులకు కూడా కొద్దిగా కుంకుమనివ్వండి. ముత్తైదుకే కాదండి, పూజలో అమ్మవారికి కూడా మీరు తాంబూలం పెట్టేటప్పుడు మీ శక్తి కూడా జాకెట్ ముక్క లేదా ఇలా పండ్లైనా సరే అమ్మవారికి తాంబూలం ఇవ్వటానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున అమ్మవారిని పూజించేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ రోజు నాన్ వెజ్ అది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే పూజానంతరం పూజలో పెట్టినటువంటి ఆ పసుపు ముద్దని అమ్మవారిగా భావించి పూజిస్తున్నాం కదండి. తర్వాత మీరు స్నానం చేసేటప్పుడు ముఖానికి అలాగే చేతులకి రాసుకోవచ్చండి, కాళ్ళకైతే రాయకూడదు. అలాగే పూజలో పెట్టినటువంటి ఆ గాజులని మీరే మీ చేతికి వేసుకోవచ్చు, లేదా ఎవరికైనా ముత్తైదులకు ఇవ్వవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. అమ్మవారి యొక్క ఆశీర్వాదంగా భావించి ఆ గాజులను మీ చేతులకు వేసుకోండి. ఇల్లంతా కూడా ఈరోజు ప్రశాంతంగా ఉంచండి. ఎవరిని కూడా నిందించవద్దు, ఎవరితో దుర్భాషలు ఆడవద్దు, గొడవలు పడవద్దండి. చక్కగా మీ మనసును ప్రశాంతంగా ఉంచుని అమ్మని నిర్మలమైన భక్తితో పూజించండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా పూజా విధానాన్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం అండి.